Hi, hello, welcome to E96 Entertainment. నేను మీ సౌమ్య. ఈ రోజు మన ముందు జై భారత్ నేషనల్ పార్టీ ప్రజా ప్రతినిధి geetha naidu గారు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
ప్రస్తుతం ఏపీలో ఒక అతను చనిపోయారు మ్యామ్, వాలంటీర్.
అవును,
దాని మీద చాలా మంది చర్చలు జరుపుతూ వస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు చనిపోవాల్సి వచ్చింది? అది కూడా పబ్లిక్.
చనిపోయింది పబ్లిక్ అమ్మ, పబ్లిక్ పెద్ద ఆయన ఒక ఆయన ఏజ్డ్. అది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ అసలు ఉండకూడదు, వాలంటీర్ వ్యవస్థ తీసేయాలని చెప్పి చంద్రబాబు గారు వాళ్ళు వైసీపీ పార్టీ మీద చెప్పారు. చెప్పి నిమ్మగడ్డ రమేష్ గారు ఉన్నారు, ఆయన ఈసీకి లెటర్ రాశారనమాట, వాలంటీర్ వ్యవస్థను యూజ్ చేసుకోకూడదు, వాళ్ళ వల్ల మాకు హాని జరుగుతుంది, రేపు వచ్చే ఎలక్షన్స్లో కూడా ఏమైనా అవకతవకలు జరగచ్చు అన్నట్టుగా వాళ్ళ అనుమానం. అలాంటప్పుడు మా అధ్యక్షులు వారు ఏం చెప్పారంటే, Jai Bharat national party Shri JD Lakshminarayana గారు ఏం చెప్పారంటే సూచన ఇచ్చారు. ఏమని అంటే, ఇక్కడ రాయలసీమ ఉన్న వాళ్ళంతా ఉత్తరాంధ్రకి వేయాలని, ఉత్తరాంధ్రలో పనిచేసే వాలంటీర్స్ అంతా రాయలసీమకు వేయాలి, ఇక్కడ పక్కన గుంటూరు పక్కన ఉన్న వాళ్ళని జిల్లాలుగా మార్చమని. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు లోకల్గా ఉంటే ఒక ఊరు ఒక ఏరియాలో మనకు బాగా అలవాటు అయిపోద్ది, మనుషులు కానీ అందరు బాగా తెలుస్తుంది, మన గ్రూప్లో పెట్టుకోవచ్చు ఏదో రకంగా. అదే మనుషులు మారాక అక్కడికి వచ్చి టైం పడుతుంది కదా, మనం వాళ్ళతో కలవాలన్నా మాట్లాడాలన్నా, మనం వాళ్ళని నమ్మాలన్నా, వాళ్ళని మనం నమ్మాలన్నా కొంచెం టైం పడుతుంది.
అవును.
ఈలో పక్క ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, మే 13వ తారీఖు అయిపోతుంది. కాబట్టి అలా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, అలా యూజ్ చేసుకోవచ్చు, అలా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి మా జేడీ గారు చెప్పారు. కానీ వీళ్ళు ఇలా ఈసీకి అసలు వాలంటీర్ వ్యవస్థ వాడకూడదు, యూజ్ చేయొద్దు, అది ఉపయోగించుకోకూడదు అన్నట్టుగా వీళ్ళు మిత్రపక్షం వాళ్ళు గోల్ చేశారు. వీళ్ళు ఏమంటారంటే వైసీపీ వాళ్ళు, లేదు లేదు మేము వాలంటీర్ వ్యవస్థ బాగానే ఉంది, మేము ఎందుకు ఉపయోగించుకోకూడదు, మేము ఉపయోగించుకుంటాము, ఎప్పుడు లేదు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు, మీరు కూడా ఇదివరకు చేశారు కదా అని చెప్పి వాళ్ళు కూడా చాలా మంది చాలా కౌంటర్లు పేరు నాని గారికి ముఖ్యంగా ఇచ్చారు కూడా చాలా.
ఓకే.
అయితే మొన్న ఏమైంది, నిన్న ఏమైందంటే ఒక పొద్దున్నే సచివాలయంకి రండి, అందరినీ ఆటోలో తీసుకొచ్చేయండి, అందరికి మేము జీతాలు అదే పెన్షన్లు ఇచ్చేస్తామని చెప్పేసి చేశారు వైసీపీ వాళ్ళు. అంటే అందరిని ఆటోల్లో మాట్లాడుకుని పెద్ద పెద్ద ఏజ్ వాళ్ళందరినీ సచివాలయం తీసుకొచ్చారు.
ఓకే.
సరే తీసుకొచ్చారు. సచివాలయం తీసుకొచ్చేటప్పుడు సచివాలయంలో డబ్బులు ఉన్నాయా లేవా, ఎంతమంది వస్తున్నారు, ఎంతమందికి మనం పెన్షన్లు ఇవ్వాలి, ఎన్ని లక్షలు అయితే ఇక్కడ సరిపోద్ది అని ఎన్ని ఉండాలి.
ఇది సమ్మర్, ఇంకా వాటర్.
అది లేదు. వాళ్ళు మనుషులు వస్తున్నప్పుడు సమ్మరు, ఏజ్డ్ పీపుల్స్ 50 ఏళ్ళు 60 ఏళ్ళు దగ్గర దగ్గర అమ్మ పాపం, వాళ్ళకి మంచినీళ్ళు బాటిల్స్ ఉన్నాయా లేవా, వాటర్ రెడీగా పెట్టుకున్నామా లేదా, వాళ్ళకి ఫుడ్ కొంచెం కనీసం 2-3 ఇడ్లీలైనా మనిషికి ఫుడ్, అన్నం భోజనం పెట్టకపోయినా మీరు కడుపు నిండా కనీసం 2-3 ఇడ్లీలైనా పెట్టాలి కదా కనీసం మనిషికి, ఒక వాటర్ బాటిల్, ఒక మధ్యలో టీ, అలా ఏమైనా ఉందా? అవి ఏమీ చూసుకోలేదు. అసలు ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడితే ఫుడ్ విషయం, రెండో ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసలు సచివాలయం దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా, రమ్మన్నారు, రమ్మన్నప్పుడు డబ్బులు ఇవ్వాలి కదా, డబ్బులకే కదా రమ్మన్నారు, మరి డబ్బులు ఉన్నాయా లేదో చూసుకోకుండా ఎలా రమ్మని ఎవరు చెప్పారు?
అవును.
మరి డబ్బులు లేవు చెప్పలా, మరి డబ్బులు లేవు ఎందుకు చూసుకోవాలా? అసలు ఎవరు వీళ్ళని రమ్మని చెప్పారు? అసలు డబ్బులు లేవు ఎందుకు చూసుకోలేదు? ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. చాలా దారుణం అనమాట. మేము మా జయభారత్ నేషనల్ పార్టీ నుంచి 100% మేము ఖండిస్తున్నాం. ఒక ప్రజల మనుషుల ప్రాణాలు తీసే హక్కు వీళ్ళకి లేదు. వైసీపీ గవర్నమెంట్ ఎలా అయిందంటే గాలి అనమాట, ఇష్టం వచ్చి వాళ్ళు ప్రవర్తించేసి గాలిలో కలిపేస్తున్నారు ప్రజల ప్రాణాలు. ప్రజలు కూడా గమనించండి, పెన్షన్లు అనగానే మీరు పరిగెత్తబాకండి, తప్పు. ప్రాణం పోయింది, నేను ఒక పెద్ద అయింది, ఎంత బాధేస్తుంది, వాళ్ళ కుటుంబం ఎంత బాధపడుతుంది. ఎవరైనా మనిషి చనిపోయాక తీసుకొచ్చి ఇవ్వగలుస్తామమ్మా? ఇవ్వలేము, ఇవ్వలేము. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఇవ్వగలుస్తారు వాళ్ళ
ప్రమోషన్స్ కోసం చూస్తున్నారా?
బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారా?
అయితే E96 టీవీని సంప్రదించండి.
ఫ్యామిలీకి? ఎంత ఓదారుస్తారు, అంతకన్నా ఏం లేదు. ఆయన ఓదార్పు ఎవరికి కావాలి? మనిషి కావాలి. మనిషిని తీసుకొచ్చి ఇచ్చే దమ్ము ఎవరికి లేదు భూమి మీద. చనిపోతే తేలేము, డాక్టర్స్ కూడా తేలేరు, దేవుడు కూడా తీసుకొచ్చి ఇవ్వలేడు. కాబట్టి నేనేమంటానంటే ప్రజలకి వాళ్ళ మాన ప్రాణాలకి మనం అండగా ఉండాలి, వాళ్ళ ప్రాణాలు కాపాడాలి. కానీ ప్రాణాలు తీసేటట్టుగా మేము బిహేవ్ చేయడం ఏంటి? ఆ ఆలోచన మీకు ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి నేను ఏం చెప్తానంటే, వీళ్ళు ఆటోలో తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఒక ఆయన అక్కడ 3 డబ్బులు లేవని చెప్పి 3 వరకు ఆపారంట. 3 గంటల వరకు కూర్చున్నారంట పడగాల్పులు కాస్తున్నారు. మళ్ళీ వెళ్ళి ఏమొస్తారమ్మా పాపం.
మార్నింగ్ నుంచి.
ఆ ఎండాకాలము మంచి ఏప్రిల్ ఎండలు బాగా ఉంటాయి, మీకు తెలుసు, గుంటూరు జిల్లా విజయవాడ అంటే.
అవును.
ఉన్నప్పుడు వాళ్ళకి ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఏమీ లేదు, డబ్బులు లేవు, తీసుకెళ్ళి ముందే పెట్టేశారు. అదేదో ముందే చూసుకొని ఇవాళ చూసుకొని రేపు తీసుకెళ్ళి ఇవాళ తీసుకెళ్ళొచ్చు కదా. నిన్నే గడగడా తీసుకెళ్ళిపోయారు, ఏమి చూసుకోకుండా, ఏమి ఎంక్వైరీ చేసుకోకుండా. తప్పు మొత్తం 100% వైసీపీ గవర్నమెంట్ది. దీనికి బాధ్యత వహించాల్సిన గవర్నమెంట్ మొత్తం కూడా వైసీపీ గవర్నమెంట్. దీనికి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాలి. ప్రాణం పోవటానికి కూడా 100% జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సింది, నో డౌట్ దీంట్లో. అలాగే వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ఎవరైనా సరే, వాలంటీర్స్ అవనివ్వండి, ఎంపీలు ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, సచివాలయంలో ఎవరైనా కానీ మొత్తం ఫెయిల్యూర్, హట్ర ఫ్లాప్ అనమాట. వీళ్ళ గవర్నమెంట్ ఎంత బాగా పనిచేస్తుందో అద్దం పట్టి చూపిస్తుంది ఇక్కడ, అట్లా ఉంది. కాబట్టి నేను 100% దీన్ని ఖండిస్తున్నా. అలాగే ఈ మనిషి ప్రాణం పోయాక అప్పుడు వీళ్ళు బాధపడ్డారు, ఏముంది ప్రాణం పోయింది పోయింది. అప్పుడు వచ్చిందంటే 3ంటికి అప్పుడు డబ్బులు పంచారట, చనిపోయాడు. ఇంకా ఆయన ఎక్కడ పెన్షన్ తీసుకుంటాడు?
ఇంకెందుకు ఆ పింఛన్?
ఇంకా అది ఎందుకు, ఎవరి కోసం అమ్మ? అందుకని ముందు కూడా ఆలోచించుకొని ఏదైనా ప్లాన్కి వెళ్ళాలి. ఈయన ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కోపంగా బిహేవ్ చేశారు ఇక్కడ, నాకు తెలిసి నేను చూసిన దాన్ని బట్టి. ఎందుకంటే ఈ చంద్రబాబు గారు ఎవరైతే మాకు వాలంటీర్ వ్యవస్థ వద్దు, వాలంటీర్తో మీరు డబ్బులు ఇప్పించకూడదు వద్దు అని చెప్పి చెప్పారో, చంద్రబాబు గారు ఈసీ కూడా కంప్లైంట్ చేశారంట మన నిమ్మగడ్డ రమేష్ గారి ద్వారా అని వైసీపీ వాళ్ళు ఆరోపిస్తుంటారు. ఏదేమైనా కూడా వాలంటీర్ వ్యవస్థ వద్దు అన్నప్పుడు కూర్చొని ఏదైనా మాట్లాడుకోవాలి. కానీ ఎవరైనా వద్దు అన్నప్పుడు మా జేడీ గారు మా అధ్యక్షులు పడితే చేంజ్ చేయమన్నారు, ఇక్కడ వాళ్ళు అక్కడ, అక్కడ వాళ్ళు ఇక్కడ. పోనీ అలాగనే చేంజ్ చేశారా? సరే చేయలేదు. సరే గవర్నమెంట్ టీచర్స్ ఉంటారు కదమ్మా, మీకు తెలుసు కదా, అంతకుముందు మధ్యపానం మనం చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ కొత్తగా గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు ఆంధ్రాలో ప్రతి జిల్లాలో కూడా పెద్ద బార్లు తిరిగి ఉండేవి, మద్యపానం సీసాలు ఇవ్వడానికి, అమ్మటానికి కూడా సీసాలు లైన్లు.
అవును. ఓకే.
దానికి అక్కడ వాలంటీర్గా ఎవరిని వేశారు తెలుసా? ఆ లైన్ చూసుకుంటానికి టీచర్లు వేశారు, గవర్నమెంట్ టీచర్లు వేశారు. అప్పుడు టీచర్లు అంటే ఎవరమ్మా? దేవుళ్ళు, గురువు అంటే దేవుడితో సమానం టీచర్లని.
గురు బ్రహ్మ. అవును.
అలాంటి వాళ్ళని, దేవుళ్ళని, గురువుల్ని తీసుకెళ్లి మద్యపానం దగ్గర వాలంటీర్గా పనిచేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత దరిద్రం తెలుసా ఈ దరిద్రం? అసలు కానీ బుర్ర పనిచేస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి సీఎంలమ్మ, అందుకే కదా ఆంధ్రప్రదేశ్ అంత దారుణంగా తయారైపోయింది. ఎంత దరిద్రంగా ఉందంటే వ్యవస్థ చాలా దరిద్రంగా ఉందమ్మా.
ఎంత బుర్ర.
ఇలాంటి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించడానికి ముఖ్యమంత్రులుగా వస్తున్నారు, అలాంటి వాళ్ళుగా ఓట్లు వేస్తున్నారు. ముందు ప్రజలు కూడా మారాలి, ప్రజల ఆలోచన విధానం మారాలి. ప్రజలు కనుక మారితే కనుక ఇలాంటి వాళ్ళు ఎన్నుకోబడరు, ఎన్నుకోకూడదు. ఇలాంటి వాళ్ళకి వస్తే ఓట్లు వేయకూడదు అంట నేనైతే, వేయకూడదు, 100% వేయకూడదు. ఇలాంటి వాళ్ళు వస్తే కూడా ప్రాణాలు పోతున్నాయి. అది ఆలోచించారు కదా ప్రజలు కూడా, ఎవరు మంచి ఎవరు చెడు, మీకు బుర్ర ఉంది కదా, అందరికీ ఉంటుంది కదా ఆలోచన, ఆలోచించండి. కాబట్టి నేనేమంటానంటమ్మా, అప్పుడు పెట్టి టీచర్ని వాళ్ళని మాస్టర్ని పెట్టి చేయించారు కదా, అదే కనుక ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ వద్దన్నప్పుడు గొడవలు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మంచి సీఎం అయితే, ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి అయితే, ప్రజల కోసం ఆలోచించే సీఎం అయితే, ప్రజల కోసం బాధ్యతగా ఉండే మనిషి అయితే, జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసున్న మనిషి అయితే ఒకటే ఆలోచించండి, ఒకటే మీరు గమనించండి, అక్కడ టీచర్ని పెట్టి డబ్బు పంచిపెట్టచ్చు. వాలంటీర్ వ్యవస్థ తీసేసామన్న గొడవ అన్నప్పుడు టీచర్లు ఉపయోగించుకోండి.
అవును.
మద్యపానానికి అయితే పెట్టారే టీచర్ని, గురువుల్ని, దేవుళ్ళని, ఇక్కడ పెట్టచ్చు కదా.
ఇక్కడ అవసరం లేదా టీచర్?
ఇక్కడ పెట్టి మీరు ఇంటింటికి టీచర్లను మాస్టర్లు పెట్టండి, తీసుకెళ్ళిస్తారు. ఏమైంది డబ్బులు లక్ష్మీదేవి చక్కగా ఇచ్చి సంతకం పెట్టి రావటం ఏముందమ్మా, అక్కడ గొడవ ఏం లేదు. వాళ్ళు తీసుకుంటారు, సంతకం పెడతారు, ఇచ్చేవటం రావటం, ఎంత అంటే అంత లెక్కేసి అది.
అంతే.
లేకపోతే సచివాలయంలో చాలా మంది ఉన్నారు, 1,60,000 మంది ఉన్నారు. చంద్రబాబు గారు చెప్పారు 1,60,000 మంది ఉన్నారు సచివాలయంలో అన్నారు. మరి వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. మరి వీళ్ళు ఇక్కడ ఉపయోగించుకోకుండా వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ చెప్పేసి వీళ్ళు ఆటోలో తీసుకెళ్ళిపోవటం అంటే బడబడ అని, తర్వాత అక్కడ డబ్బు లేకపోవటం ఏంటి, ఫుడ్ లేదు, వాటర్ లేదు, ఒక మనిషి గాలిలో కలిసిపోయింది ప్రాణం. చాలా దారుణం అమ్మాయి, చాలా బాధేస్తుంది నాకు చెప్పడానికి ఒక ఆడపిల్లగా. మేము జై భారత్ నేషనల్ పార్టీ నుంచి 100% ఖండిస్తున్నాము మేము. తర్వాత ఇంకోటి, మా పార్టీ కూడా ఇక్కడ చీకటిగా మగ్గిపోయింది, ఆంధ్రప్రదేశ్ చీకటిగా అయిపోయింది. మా జేడి లక్ష్మీనారాయణ గారు టార్చ్ చేసుకొని వెలుగు చూపిస్తాము రండి నాతో అంటున్నారు. తప్పకుండా వెలుగులోకి రావాలి మీరు, మీ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలని కోరుకుంటున్నాను. కాబట్టి మా జై భారత్ నేషనల్ పార్టీ టార్చ్ గుర్తుకి మీరు ఓటేసి అఖండ విజయంతో జేడి లక్ష్మీనారాయణ గారిని మా పార్టీలో ఎవరెవరైతే నిలబడతారో మా పార్టీ తరఫున అందరికి కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా చాలా ఓట్లేసి అఖండ విజయం చేకూర్చాలని నేను మనసారా కోరుకుంటున్నానమ్మా.
Thank you ma'am, thank you so much.
Promotions కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే E96 టీవీని సంప్రదించండి.